నాకు ఇచ్చిన టైం ఐదు నిమిషాలే. మినిస్టర్ మళ్ళీ మార్నింగ్ కూడా ఫోన్ చేసిండా?
నేనే దగ్గర నుండి చేపించే సార్. పైగా మీకు విషయం తెలుసా, లోపల ఉన్న సెక్రటరీ కూడా మన కమ్యూనిటీ వాడే. ఆ లింక్ కూడా కలిపేశా.
Very good. ఈ మాత్రం పనికి ఫోన్ చేయడానికి ఆ broker గానికి టెన్ పర్సెంట్ కమిషనా? <laughs>
సార్, అయ్యగారు రమ్మంటున్నారు.
నమస్తే. ఆ వ్యవసాయ భూమిని ఇండస్ట్రియల్గా అభివృద్ధి చేసి పది మందికి ఉద్యోగాలు ఇప్పించి దేశాన్ని అటు ఆర్థికంగా, ఇటు పారిశ్రామికంగా, అటు అభివృద్ధి వైపు, ఇటు అంతా మీ చేతిలో ఉంది సార్.
ఎవరికి వాళ్ళు వాళ్ళ కులాలను డెవలప్ చేసుకుంటుంటే మన కులపులను మనం డెవలప్ చేసుకోకపోతే ఏం బాగుంటుంది సార్?
గవర్నమెంట్ రేట్ ఆ రైతులకు ఇప్పించేస్తే ప్రైవేట్ రేట్ ఏదైనా ఉంటే మనం చూసుకుందాం సార్.
మీకు ఇచ్చిన ఐదు నిమిషాలు టైం అయిపోయింది.
అసలు మీతో మాట్లాడుతుంటే టైం ఏ తెలవట్లేదు సార్.
అలా కలుస్తాం సార్.
ఉంటాం సార్.
మరీ ఇంత స్ట్రిక్ట్ అయితే ఎట్లనా? ఆయనకు మనం చెప్పింది అర్థమైందో లేదో.
కనీసం విన్నాడో లేదో.
మినిస్టర్ రికమెండేషన్ కూడా పనిచేయకపోతే ఏం చేస్తాం?
ఏంతో అయితే పని జరగట్లేదు సార్.
హుస్సేన్ సాగర్లో ఇల్లు కట్టాలన్నా, చార్మినార్ మీ పేరు మీద రాయించుకోవాలన్నా, ఎలాంటి పనైనా చేయించుకోవచ్చు ఆయనతో.
ఏంది మరి ఆయన అలా కనిపించట్లేదే?
ఆ రాసి ఉంటుంది. అసలు మీరు ఇక్కడికి వస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చిందే ఆయన.
అమ్మ
అందుకే మేము చేసి పెడతామన్నాం. ఏం లేదు, డైరెక్ట్ అన్నారు. ఐదు నిమిషాల్లో డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు.
నిజంగా నువ్వు ఈ పని చేసి పెడితే నువ్వు అడిగిన కమిషన్ ఇస్తాం.
Twenty percent.
అవ్వా, అప్పుడు టెన్ పర్సెంట్ అన్నారు కదండి.
అప్పుడు టెన్నే, ఇప్పుడు ట్వంటీ. మీకు ఓకే అయితే కనుక సాయంత్రం ఏడున్నరకు అవర్ స్పైస్ రెస్టారెంట్కి రండి. ఇది పెద్ద బుక్స్తో పని, మా బాస్ డీల్ చేస్తాడు. ఓకే? ఏమన్నా సుబ్బారావు గారు పొట్లాలు అందనియా?
సార్కు విషయం చెప్పారా?
మీ డీటెయిల్స్ అన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. మీ రేట్ ఎంత?
మూడు అనుకుంటున్నాం,
ఒకటి, రెండు, మూడు. పంచదార సరిపోలేదు.
నాలుగు చేసుకో.
నాలుగు.
మరీ ఎక్కువైతే షుగర్ వస్తుందేమో సార్.
మీ పని జరగకపోతే మీకు బీపీ వస్తుంది.
అట్లా కాదు కానీ ఈయన సంతకం పెట్టినా మళ్ళా లోకల్ ఎమ్మెల్యేని కౌన్సిలర్ని ఇట్లా చూసుకోవాలి. తెలియనిదేముంది? ఐదు కోట్లు చేసుకో, ఇదే ఫైనల్, ఇంకేం మాట్లాడద్దు.
ఆయన కాఫీ తాగాడు
ఇజ్జుండి కదా మేము వచ్చింది.
అంటే మీ పని అయిపోయింది.
<laughs> Thank you.
మరి క్యాష్ తెచ్చారా?
ఇదిగో ఫైల్.
సార్, అమౌంట్ మొత్తం మనకు వచ్చినట్టే. రేపు ఇంటికి పంపించమంటారా?
వైజాగ్ స్టీల్ ప్లాంట్ పక్కన మా తమ్ముడు ఏదో ల్యాండ్ చూశాడంట, వాడికి పంపించి ఏర్పాటు చేయి.
ఓకే సార్, ఉంటాను సార్. వైజాగ్ పంపించే పూచినా సార్.
ఆయన ఏంటండి ఒక్క సెటిల్మెంట్లో ఐదు కోట్లు నొక్కేసినోడు ఏదో బెంజ్ కార్లో తిరుగుతాడు అనుకుంటే ఇలా డొక్కు కార్లో తిరుగుతున్నాడు.
మీకెందుకండి, ఆయన జాగ్రత్తలో ఆయన ఉంటాడు.
మీ బాస్ కారులో వెళ్తా బ్యాలెన్స్ పేమెంట్ ఇమ్మని చెప్పారు. ముందా పని చూడండి.
Excuse me sir, లోపల ఏం జరుగుతుందో చెప్తారా?
మా సీనియర్ ఆఫీసర్ వచ్చి మీతో మాట్లాడతారు.
ఇంకా సర్చ్ జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు జరిగిన దాన్ని బట్టి ఆస్తి కొన్ని కోట్లలో ఉంది. సర్చ్ మొత్తం పూర్తయిన తర్వాత మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
ఇదంతా నేనంటే గిట్టని వాళ్ళు చేస్తున్న పని. ఈ ఆస్తి అంతా నా కష్టార్జితం. నమస్తే.
సైన్ చేయండి sir. Thank you very much sir.
Thank you.
Thanks for the cooperation. I'm sorry sir, మిమ్మల్ని ఒకసారి చెక్ చేయాలి.
అవసరమా?
జస్ట్ అ ఫార్మాలిటీ చేయాలి కదా సార్.
ఏసీబీ పట్టుకున్న మొత్తానికి నేను అకౌంట్ చూపించుకోగలను. కానీ వాళ్ళు తీసుకెళ్లిన పెన్ డ్రైవ్లో ఉన్న బినామీ డీటెయిల్స్ బయటపడకూడదు. ఆ డీటెయిల్స్ అన్నీ వాళ్ళ రికార్డ్స్లోకి ఎక్కకముందే అది మన చేతికి రావాలి.
ధర్మతేజ పొలిటికల్గా బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి.
నాకు తెలుసు.
ఆయన ఈరోజు సస్పెండ్ అయినా రేపు మీ పై ఆఫీసర్గా రావచ్చు.
నిజమే, కానీ అన్నీ రికార్డ్ అయ్యి ఉన్నాయి.
రాజ్యాంగాన్నే మార్చాం, రికార్డ్స్ని మార్చలేమా?
<laughs> పాయింటే.
మీరు రైడ్లో సీల్ చేసిన కవర్స్లో ఒక కవర్లో
ధర్మతేజ ఆస్తుల వివరాలున్న పెన్ డ్రైవ్ ఉంది.
దాని విలువ కొన్ని కోట్లు. అదొకటి మీరు తప్పిస్తే
తప్పిస్తే
మీకు రెండు కోట్లు.
మీరు కూడా?
నేను మనిషినేనయ్యా.
ఆ విషయం మీరు మర్చిపోయారు.
అందుకే రెండు కోట్లు కావాలంటే నీకు షేర్ ఇస్తాను.
మొత్తానికి సాధించావు.
రెండు కోట్లు అనగానే ఆఫీసర్ గొంతు తడారిపోయింది సార్.
ఇన్నాళ్ళు నేను ఎంత సంపాదించానో లెక్క చూసుకోలేదే. ఏసీబీ రైడ్ జరిగినాక కానీ తెలిసింది మనం సంపాదించింది వంద కోట్లు. ఏదైతే ఇది మన చేతికొచ్చింది. సురేఖ, మా ఇద్దరికి టీ తీసుకురా.
అలాగే.
మా ఇటురా. ఏమైందిరా?
స్కూల్లో తలెత్తుకోలేకపోతున్నాను నాన్న.
ఏ?
అందరూ నన్ను లంచగొండి కూతురు, లంచగొండి కూతురు అంటున్నారు.
వాళ్ళ మొహం వాళ్ళకేం తెలుసు, అదంతా అబద్ధం రా.
మా పొట్ట నింపడం కోసం జనం పొట్ట కొట్టాలా నాన్న? నేను మీకు పుట్టకుండా ఉండాల్సింది.
నోర్మయ్, వయసుకు మించిన మాటలు. నాన్నగారితో ఇలాగైనా మాట్లాడేది? పో లోపలికి.
చచ్చా గణి, నా పరువు నిలబడాలి అంటే సస్పెన్షన్ ఎత్తేయాలి. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. సస్పెన్షన్ ఎత్తేయాలి, ఎత్తేయాలి.
మదర్ తెరీసా సేవా కేంద్రం. కార్ల కంపెనీలకు, సాఫ్ట్వేర్ కంపెనీలకే మేము ఫ్రీగా సైట్లు ఇవ్వటం లేదయ్యా, మీకెందుకు ఇవ్వాలి?
Social service sir. దీనికి కూడా మీరు పది కోట్లు ఇమ్మంటున్నారు.
తప్పే ఉంది. ప్రజాసేవ పేరు చెప్పి ఏ పెద్ద లీడర్ సీటు చిన్న లీడర్ సీటు కొట్టేయడానికి ఇది ఒక ఇండైరెక్ట్ పెట్టుబడి. నాకు ఆ మాత్రం తెలియదా? నా సర్వీసులో ఎంతమంది చూశాను. వెళ్ళి మా పియ్యని కలవండి.
అన్నా నమస్తే అన్నా.
<laughs> రాగని, ఎన్నాళ్ళైందయ్యా నిన్ను చూసి? భలేవాడి అయ్యా, కూర్చో కూర్చో. ఏంటి చాలా రోజులకి వచ్చావు? ఏదైనా పని మీద వచ్చావా?
ఏసీబీకి దొరికిన ధర్మతేజ సస్పెన్షన్ గురించి మాట్లాడదామని.
వాడు ఇరవై కోట్లకు దొరికాడు కదయ్యా, మరి సస్పెన్షన్ ఎలా ఎత్తేయాలంటావు?
ఆ ఇరవై కోట్లకి వాళ్ళ బావమరిది ఎన్ఆర్ఐ అకౌంట్లు చూపించుకోవాలనుకుంటున్నాడు సార్. లీగల్గా అయితే ప్రాబ్లం లేదు, మీరు ఓకే అంటే.
నా సంగతి సరే, మరి మిగతా వాళ్ళని ఎలా మేనేజ్ చేస్తావని?
దానికి వేరే సెటప్ అరేంజ్ చేశా సార్.
<laughs> అసాధ్యుడు అయ్యా.
Thank you sir. C M గారు కూడా హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారు సార్. సస్పెన్షన్ ఎత్తించాలంటే ఆ ఫైల్ కన్సర్న్ మినిస్టర్ నుంచే జనరేట్ అవ్వాలి. మీరు మినిస్టర్ గారితో ఒకసారి మాట్లాడితే.
మ్మ్. డాడీతో నేను మాట్లాడతాను. మిగతా విషయాలు ఆఫీసర్స్ని గిట్లా మేనేజ్ చేయాల్సి ఉంటుంది, నీకు తెలుసు కదా.
వాళ్ళందరినీ కలుపుకుని మీతో పాటు ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేద్దాం.
ఓకే ఓకే, అట్లయితే మీ పని అయిపోయినట్లే.
Thank you బాబు. మంత్రి గారికి మీరు ఎంత చెప్తే అంతే. నాన్నగారిని అడిగానని చెప్పు. ఉంటా.